అదంతా తీసింది. మా అత్త గడ్డి వీక్తుంది.
సో
మనమే పండిస్తాం కానీ పండిస్తాం కానీ మన చేతిలో ఉండదు కదా పండేది.
ఇలాంటి కొటేషన్ చెప్పడానికి మస్తు ముందుంటది. ఇప్పుడే వెళ్ళిపోకండి, కంప్లీట్గా చూడండి, మస్తు కామెడీ ఉంటుంది. ఈ తింగర్ది మాట్లాడిన మాటలన్నీ చాలా కామెడీ. హలో అండి, welcome back to our channel Indumathi official. మీ ఇందుమతి. ఈరోజు చిన్న వ్లాగ్, చిన్నది కాదు చాలా పెద్దదే, మస్తు కామెడీ ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి, కామెడీ ఉంటే ఒకసారి చూడండి. ఇగో ఇటైతే మా ఇల్లు అయితే అటు ఉంది, ఇటైతే మొత్తం ఖాళీ ప్లేస్ ఉంటది. ఇదంతా చిన్న గులాబీలు, చిన్న గులాబీలు రెండు చెట్లు తొక్కుతున్నవి.
చిన్న గులాబీ, పెద్ద గులాబీ.
ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు బాగా గడ్డి వస్తుంది, అందుకే మా ఇంటి ముందు క్లీన్ చేసుకున్నాం ఇంతసేపు. ఆ క్లీన్ చేసేటప్పుడు ఇది మాట్లాడిన మాటలన్నీ మస్తు గమ్మత్తుంటాయి, ఒకసారి పూర్తిగా చూడండి, మస్తు మాట్లాడింది. సో చూసి ఎంజాయ్ చేయండి మీరు. చేతి నుంచి మనం పండించుకొని తినేటి ఆ తృప్తే వేరుంటది అసలు కదా చిన్న.
Yes yes.
So అందుకోసం చిన్న ప్రయోగం అంతే. సో ఈ ఇది గార్డెన్ లాగా మారినప్పుడు మళ్ళీ ఒక వీడియో పెడతాను, సో వస్తుందో రాదో చూడాలి మరి. సో
మనమే పండిస్తాం కానీ పండిస్తాం కానీ మన చేతిలో ఉండదు కదా పండేది.
ఇలాంటి కొటేషన్ చెప్పడానికి మస్తు ముందుంటది. మిస్ అవ్వకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు అయితే మా అత్త పులి చెట్టు నాటింది, దానికి నేను వాటర్ పోస్తున్నాను.
అప్పుడే పోయాకు, ఇంకా అది గుంతలాగా చేయాలి కొంచెం.
మా అత్త పూల చెట్టు బాగా నాటుతుంది. జరుగు జరుగు అది ఇదని ఓ నాటేస్తుంది ఇక.
చిట్టల్లి నువ్వు చెల్లె
ఇక్కడైతే మేము వేరే వాళ్ళ వేరే వాళ్ళ చెట్టు కోసుకొచ్చేసి ఇక్కడ వేసాం. పువ్వు పువ్వు మా చెట్టు ఎరగొట్టేసింది. ఇక ఇక ఇది ఆడుకుంటుంది. మా చెట్టు ఎగ పీకింది, గట్టి పీకింది. మళ్ళీ ఎవరు ఎగరట్టు మళ్ళీ గమ్మునుంది. ఇంకా పువ్వు లేకపోవడంతో సో సాడ్ అయినా. అంటే పూలు ఉంటేనే చు చుల్ల చెట్టు కాస్తుంది అని ఒక సామెత ఉంది కదా, ఆ సామెతని గుర్తు వచ్చింది నాకు. పూలుంటేనే పూల చెట్టు కాస్తుంది. మా అత్త గడ్డి వీక్తుంది. ఇలా ఆమె కష్టం చేస్తుంటే ఈడ ఆటలు ఆడుతుంది వాళ్ళ బిడ్డ.
దాన్ని కాదే, ఇది మొత్తం నేను ఇదంతా రావాలి. లే
అదంతా తీసింది.
ఇది ఒక్క పని నేను చేయట్లేదు, మా అత్త చేస్తుంది. ఇంతకుముందు గులాబీ పూలు నేనే తీసి పెంచి అవన్నీ వేయడం మా అత్త బానిస. మా అత్తకు చెట్లు ఉంటే ఎక్కలేని రోషాలు అన్నీ రావు, మంచితనం అన్నీ వస్తాయి. ఎక్కలేని మంచితనం అన్నీ వచ్చి పూల చెట్టు మీద చూపిస్తుంది. ఆ పూల చెట్టుకి గడ్డిలు అంట వస్తున్నాయని ఈ పూల చెట్టు అంటే మా అత్తకు ప్రాణం, అందుకు గడ్డిలో వస్తున్నాయని చెప్పేసి అన్నీ పెరికేస్తుంది కోపంతో. దొంగతనం చేసుకొచ్చిందని చెప్పాలంట మా అవ్వ అంటుంది. మా మా అవ్వనేమో ఏమంటారు, చెట్లు చెట్లు వేస్తాం కదా ఫ్రెండ్స్, అవన్నీ తీసేస్తుంది. మా లాస్ట్ నేను ఏం చేయలేదు అట్లా వస్తున్నా అని చెప్తుంది.
ఇప్పుడు వేసే వేస్తాం కానీ అన్ని గుంపు గుంపు అయినాక మళ్ళీ తెరికేస్తుంది అబ్బా.
గుంపు గుంపు అయిపోయినాక మళ్ళీ తెంపేసి ఒక్క చెట్టు పెడుతుంది. మళ్ళా ఆ చెట్టు వీకేసిన ఈ చెట్టు వేసిన ఉంటుంది.
మళ్ళీ వానాకాలం వచ్చినప్పుడు మళ్ళీ వేయాలి,
మళ్ళీ వానాకాలం నుంచి మళ్ళీ వేయాలి, ఎందుకంటే అప్పుడు అట్లనే చేస్తుంది. అట్లా
ఎందుకంటే గ్రీనరీ బాగుంటుంది. ఉండండి పైకి. ఏం
వాన తన్నుకొని వచ్చేస్తుంది.
దూరాన్ని ఉండండి.
అత్త వాన వస్తుంది.
చిన్ను ఊపకు చిన్ను, నువ్వు ఫోన్ని
ఇంకా నాకు చూస్తుంటే నాకే కోపం అనిపిస్తుంది, నేను తీయాలి కానీ తన తీస్తుంది ఏమో అని నేను ఏడుస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అట్లా ఏడుపు వస్తుంది. నేను తీసేసుకుంటా.
ఆడెట్లా వచ్చింది?
కనకాంబరాల చెట్టు వచ్చిందే.
బాగుంది.
హాయ్ ఫస్ట్ నుంచా
ఉండాలి అట్లే.
చెప్పండి అత్త.
చెప్పు, నీకు ఇష్టం వచ్చింది చెప్పు.
అంటే మా అత్తకు యాక్చువల్లీ మా అత్త కనకాంబరాల చెట్టు లేదని చెప్పేసి తెంపడానికి వెళ్ళింది. అట్లయితే కా అది దొరకలేదు, చిన్న చిన్న ఉన్నవాడు దొరకలేదు. అందుకు ఈ గులాబీ పూలు తెచ్చుకొచ్చింది. ఇంకా ఉండాలని చెప్పేసి ఇంకా మళ్ళా అది నాటింది. అది నాటినాక మా అత్త గడ్డి పెరుగుతుంటేనేమో అది దొరికింది. సో సో హ్యాపీ అనమాట అత్త. కానీ నేనే హ్యాపీ లేను. మా నేనెందుకు నేను గడ్డి పెరకాలి కానీ తనెందుకు గడ్డి పెరకాలి? నేను పెరకకూడదా?
దా మళ్ళీ పెరుగుతా,
మరి కుష్కలేదని కుష్కలేదని చెప్పండి ఫ్రెండ్స్.
చేతితో పెరుగుతురా.
చేతులు ఎట్లా పెరుకుతారు ఫ్రెండ్స్? ఇంకా ఫ్రెండ్స్ చేతులు నొప్పి అయ్యావా?
ఇప్పుడు నేను తీసే చేత్తోనా మిషనా?
మిషన్ మిషన్ మా అత్తకు పంచ పడింది, పంచ లేకుంటే మా అత్త బతకలేదు.
ఇదొకటి పానీపూరి పుడకలాగా. అమ్మాయి తీసుకుపో, అమ్మాయి తీసుకుపో అని ఓక ఏదో ఒకటి టెండర్ పెట్టుకుంటూనే ఉంటుంది. మా అత్తకు పని చేస్తుంది. ఇంకా వాన ఇవేంటి చినుకులు నేను అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, ఇవే చినుకులు అని అనుకుంటున్నారు కదా. ఇవి చినుకులు అంటే అంటే వాన పడుతుంది, అట్లనే మేము పని చేస్తున్నాం. ఎందుకంటే ఆ వాన వస్తే అసలు ఎక్కడో అవుతుంది అట్లా. మా అత్తను చూస్తుంటే నాకు ఎప్పుడో చిన్నప్పుడు చేసిన పాపం గుర్తుకొస్తుంది.
ఏం గుర్తొస్తుంది?
నేను కూడా ఇది గడ్డి పెరకాలి కదా ఫ్రెండ్స్. మీరే చెప్పండి ఫ్రెండ్స్, అన్యాయమా ఇది?
అన్యాయమా అన్యాయమే.
ఏదైనా బయటకు తీస్తే అది పాట పాడుకుంటూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఊ అంటే పాటనే. ఇప్పుడు యాక్చువల్లీ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు రాయి పేరు ఉంది, రాయి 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 సోయి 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 ఇట్లా ఏదైనా ఒక పాట పాడుకుంటూనే ఉంటుంది. మళ్ళీ నవ్వుతుంది చూడండి.
ముందరికి రా, ముందరికి వచ్చి చెప్పు, వీడియోలో నాకు కనపడదు కర్మ కాదా.
నేను వీడియోలో కనబడతలేదు అని మా అత్తకి కొంచెం ఇదవుతుంది, కనపడదాం ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కూడా చూడాలి కదా, అంతే చెప్పలే మరి. మా అవ్వ కూడా నిలుచుంది. నేను ఒకటి చూపిస్తాను, అది మీరు కూడా మీ ఇంట్లో ఉంటే, మీ తోటలో ఉంటే అది తెంపుకొచ్చి మీరు కర్రీలు వేయండి. చూ చూపిస్తాను. అత్తకి ఏమంటారు అత్త?
అదే చిరుకూర అంటాను నేను.
చిరుక్కుర.
మీ అవ్వ ఏదో అనేది కోడి జుట్ల కూర అంట.
ఇది ఇది కోడి జుట్ల కూర అంట. నాకు వినడానికి ఎట్లానో ఉంది, చూద్దాం. ఇది కూరలు వేస్తే మంచి టేస్ట్ అన్నీ వస్తాయంట. అందుకు మా అత్త మా తోటలో మొలిచింటే వచ్చి పెట్టుకుంది. ఇంకా కనకాంబరాల చెట్టు ఎందుకు కనిపిస్తలేదు అన్న, ఇదే కనకాంబరాల చెట్టు. దీనికోసం ఊరంతా వెతకాల్సి వచ్చింది నేనే. నన్ను చూస్తుంటే ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు? కూలమ్మ ఎలా అనిపిస్తుందా?
ఎట్లా
ఇది మా అత్త బిడ్డ.
ఉండండి స్మైలీ, అది గెలుపు
గెలక కానంటే గెలుకుతుంది. ఇప్పుడు మనం ఏదైనా వేస్తాం.
ఏం లేదు.